ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 30వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ రాణి చూచుటేల రాజాజ్ఞలిడుటేల గోవు చూచుటేల కులుకుటేల ఆ గొడ్డలెత్తుటేల కోపాన గోవింద విమల దివ్యనామ వెంకటేశ. రాణి చూచుటేల రాజాజ్ఞలిడుటేల గోవు వెంట గొల్ల పోవుటేల గొడ్డలెత్తుటేల కోపాన గోవింద విమల దివ్యనామ వెంకటేశ. దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, వైకుంఠమును వీడి కలియుగమును రక్షించేందుకై భూలోకమున శ్రీ గిరీంద్ర పర్వతమునందు పుట్టలో కొలువుదీరి ఉన్న నీకు నీ ఆకలి దప్పులు తీర్చేందుకై శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి నీ ఆకలి దప్పులు తీర్చేందుకై భూలోకమునకు వచ్చిరి. మరి ఆదిదేవత శ్రీలక్ష్మి భాగ్యలక్ష్మి ఆ రకంగా ఈ ఆవు దూడలను విక్రయిస్తూ ఉండగా ధరణీదేవి రాణి చూసి ఆ రాజాజ్ఞ అనుసరించి ఆ పశువులను కొని మందలో ప్రవేశపెట్టి పశువుల కాపరి యాదవుడి ద్వారా వాటిని పరిరక్షిస్తూ ఉండే. ఆ గోవు కడవల కొద్దీ పాలు ఇచ్చే ఆ గోమాత పుట్టలో పాలు కురిపించుటేలా అని ఒకసారి ఆ పశువుల కాపరి అయిన యాదవుడు ఆ పరీక్షించేందుకై గోవు వెంట వెళ్ళినప్పుడు పుట్టలో పాలు కురిపించి ఈ రకంగా నాకు నన్ను నిందల పాలు చేస్తున్నదా అని ఆగ్రహించి గొడ్డలి ఎత్తినప్పుడు పుట్టలో నుంచి పైకి లేచి ఆ రకంగా గోవును సంరక్షించేందుకై శ్రీ మహావిష్ణువైన నీవు ప్రత్యక్ష దర్శనమును అందించితివి. గొల్ల పశువుల కాపరి ఆశ్చర్యచకితుడై ఆ శివబ్రహ్మలే ఈ ఆవు దూడలని పుట్టలో నుంచి పైకి లేచిన మహానుభావుడే శ్రీ మహావిష్ణువని, ఆ శ్రీ మహావిష్ణువైన నీకు ఆ రకంగా కలియుగాన్ని రక్షించేందుకై వచ్చిన వాడవని తెలుసుకొని ఆ రకంగా పశ్చాత్తాపడి క్షమించమని కోరగా ఆ రకంగా తల్లడిల్లిన ఆ పశువుల కాపరిని పంపివేసి ఆ రకంగా దివ్యధామమున భక్తులు దర్శనార్థం ద్వారపాలకుడిగా నువ్వు ఉన్నప్పుడు తొలి దర్శనం నీకు లభించును పో అని వాడికి పరిహారము చెప్పి పంపివేసి ఆ రకంగా గొప్ప నాటకాన్ని రక్తి కట్టిస్తూ ఉన్నటువంటి దివ్య స్వరూపానివి. ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkatarajareddy, వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలుగు కళ్ళం సాహిత్య సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.